Hi, hello, నమస్తే, welcome to ABN Indian Kitchen. నేను శ్రావణి. ఈరోజు రెస్టారెంట్ కాకుండా లేకపోతే హోమ్ ఫుడ్స్ కాకుండా ఒక కొత్త ప్లేస్కి అయితే మిమ్మల్ని తీసుకొచ్చాను. ఇది ఎక్కడో కాదు, మాదాపూర్లోని డ్రైవ్ ఇన్. ఇక్కడ చాలా స్పెషల్ ఐటమ్స్ ఉన్నాయంట. అసలు ఈ ప్లేస్ గురించి ఎన్నో వింటున్నాము. సో ఈ ప్లేస్ని మనం కూడా ఎక్స్ప్లోర్ చేద్దాము, పదండి. నేనైతే రెట్రో డ్రైవ్ ఇన్ లోపలికి వచ్చేసాను. చూస్తున్నారు కదా, చాలా బాగుంది. మనం లోపలికి వెళ్ళి ఇంకేమేమి ఐటమ్స్ ఉన్నాయి, ఏమేమి స్టాల్స్ ఉన్నాయో తెలుసుకుందాం. ఇదిగో ఇక్కడ చూడండి, బిస్పాట్ అంట, Paalyam Dosa అంట, కొత్త కొత్త పేర్లు అయితే వినిపిస్తున్నాయి, కనిపిస్తున్నాయి. అసలు ఇక్కడ ఏముంటుందా అని తెలుసుకోవాలనుకుంటున్నాను. Paalyam Dosa అంట. నాకు ఫస్ట్ రాగానే నాకు ఐసైట్కి లాగేసింది. సో పాళ్యం దోశకి వెళ్ళి అసలు ఇక్కడ ఏం స్పెషల్ అనేది తెలుసుకుందాము. ఆ రెసిపీని మనం ట్రై చేద్దాం, పదండి. రెట్రో డ్రైవింగ్లో Paalyam Dosa దగ్గర అయితే నేను స్టక్ అయిపోయాను. సో లోపలికి రాగానే ఇక్కడ రామ్ గారు ఉన్నారు. సో మనకి Paalyam Dosa స్పెషల్ ఐటమ్స్ ఏమేమి ఉన్నాయో తను చేసి చూపిస్తారు. నమస్తే అండి.
नमस्ते।
సో మా కోసం ఏం చేయబోతున్నారు Paalyam Dosa స్పెషల్?
पहले स्पेशल डोसा बोले तो इसमें हम लोग बेसन, चितापंडू का पुलपू और green chilli chop, onion chop इसमें ऐड करके बना सकते हैं।
ఓకే ఓకే, పాళ్యం స్పెషల్ మసాలా దోశ అయితే మనకు చేయబోతున్నారు. సో దానికి కావాల్సిన ప్రిపరేషన్స్ ఏవైతే మసాలాస్ ప్రిపేర్ చేస్తారో సో దాన్ని ఇక్కడ ప్రిపేర్ చేయబోతున్నారు. ఆ తర్వాత మనకి దోశ అయితే రెడీ కాబోతుంది. సో దీనికి చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, మనం ఇంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మాత్రమే వాడుతున్నారంట. సో ఎలా ఏంటి అనేది రామ్ గారితో మాట్లాడుకుంటూ అది మేకింగ్ ప్రాసెస్ అనేది తెలుసుకుందాం. ఓకే అండి, స్టార్ట్ చేద్దామా? ఓకే, ముందుగా ఏం చేయాలి?
First gas on
okay, gas on చేసిన తర్వాత
fry pan
పెనం పెట్టేసాం. సో అది హీట్ అయిన తర్వాత మనం మసాలాస్ అనేది మనం oil, so
masala, first oil, 2 spoon oil. अभी हमारा ऑयल गर्म हो गया। हाफ स्पून जीरा डाल सकते हैं इसमें। 3 spoon chop onions,
chopped onions 3 spoons వేస్తున్నారు. సో తరిమిన ఆనియన్స్ వేసాము. ఆ తర్వాత చాప్డ్ పచ్చిమిర్చి ఏదైతే ఉందో అది వేయబోతున్నాం, 1 spoon.
1 spoon.
Next ఏంటండి?
మనం జనరల్గా దోశలు చూసే ఉంటాము. మనం ఏంటి పెనం మీదకి రాగానే దోశ అనేది వేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మాత్రం చూసారా, దానికి సపరేట్ మసాలా, అంటే దానికి సపరేట్ మసాలా ఉంటుంది కాబట్టి సో ఆ మసాలా ప్రాసెస్ అంతా ఇప్పుడు రెడీ అయిపోతుంది. సో కొంచెం తక్కువ క్వాంటిటీలో half spoon ginger garlic paste. So ఆ తర్వాత చిటికెడు పసుపు, అంటే అది కూడా half spoon పసుపు.
Half spoon
రామ్ గారు, ఇక్కడ దోశలో ఇంకేవేవి రకాల రకాల దోశలు ఉంటాయి? Variety of dosas.
यहाँ पे डोसा का वैरायटी बोले तो 15-20 डोसा वैरायटी है।
ఓకే, 20, 30.
मसाला डोसा, घी गरम मसाला डोसा, onion dosa, Palayalam special dosa, rava dosa, paneer dosa, any dosa, pure veg, only veg.
So అన్ని దోసెస్ ఉంటాయి, pure veg. okay, 15 నుండి 20 వరకు దోశలు ఉంటాయి. సో అందులో మనం స్పెషల్గా పాలయం దోశలో అందులో స్పెషల్ దోశ అయితే మనం ప్రిపేర్ చేయించుకుంటున్నాము. సో ఇది కాకుండా చాలా దోశస్ అయితే ఉంటాయి రెగ్యులర్గా. ఓకే, సో ఇందులో మళ్ళీ మనం వాటర్ వేస్తున్నాం. ఎంత వేయాలి వాటర్?
5 milligrams. इसमें सॉल्ट ऐड कर सकते हैं थोड़ा, हाफ स्पून,
కొంచెం. సో ఇందులో మనం కొంచెం చిటికెడు ఉప్పు, చిటికెడు పసుపు ఎలా యాడ్ చేస్తామో మనకు టేస్ట్ తగ్గట్టు ఉప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. మనకు నెక్స్ట్ చింతపండు పులుసు అయితే ఉంది. సో దీన్ని కూడా యాడ్ చేయబోతున్నారు. సో ఇది ఎంత వేయాలి చింతపండు పులుసు? 2 spoons are 1 spoon?
2 spoons
2 spoons. Okay. నాకు జనరల్గా అంటే పులిహోర కలిపేటప్పుడు ఇలాంటి తాలింపులు అది ఇది చూస్తుంటాము, కానీ ఇక్కడ దోశలో కూడా సేమ్ అదే మేకింగ్ ప్రాసెస్ అయితే ఇక్కడ ఉంది. సో
added to pani water.
బేసన్లో కొన్ని వాటర్ యాడ్ చేసి దాన్ని కొంచెం లూజ్గా చేసి చేయబోతున్నారు.
Okay,
so besan అంటే నార్మల్గా శనగపిండిలో వాటర్ వేసి మంచిగా మిక్స్ చేయాలి, బబుల్స్ పడకుండా స్మూత్గా జారిపోయేటట్టు.
हम लोग उसको अच्छा मिक्स करने के बाद हम लोग इसमें ऐड कर सकते हैं।
ఓకే, మసాలా దోశకి ఇలాంటి ప్రాసెస్ ఉంటుందా లేకపోతే అన్ని దోశకి ఇదే ప్రాసెసా?
ओनली पालेला मसाला डोसा
ఓకే, పాలియం యొక్క మసాలా దోశకి సంబంధించిన మేకింగ్ మాత్రమే ఇలా ఉంటుంది. జనరల్గా దోశస్ ఎలా ఉంటాయో సేమ్ అలాగే ఉంటుందంట.
जो है, बेसन जो है ऑलरेडी मिक्स हो गया है, हम लोग इसमें ऐड कर सकते हैं।
ఓకే, సో బేసన్ని కూడా తిని ఎంత చక్కగా కలిపాడంటే బబుల్స్ లేకుండా the texture అనేది చూసారా, the texture ఇలా జారిపోతూ ఉంది. సో దీన్ని బాగా మిక్స్ చేసి బబుల్స్ లేకుండా అయితే తీసుకున్నారు. దీన్ని అందులో మిక్స్ చేయబోతున్నారు.
5 स्पून ऐड कर सकते हैं इसमें।
5 స్పూన్స్. ఓకే, సో మనమైతే 5 స్పూన్స్ బేసన్ని కూడా యాడ్ చేసుకున్నాము. సో ఇంతకు ముందుకు మనము చూసుకుంటే లిక్విడ్ లాగా ఉంది కదా.
लिक्विड
సో ఇప్పుడు అదేంటంటే ఒక మసాలా దోశకి సంబంధించిన టెక్స్చర్ ఏదైతే ఆలు కుర్మా ఎలా ఉంటుందో సేమ్ ఆలు కుర్మా లానే ఇప్పుడు అది దగ్గరగా అయిపోయింది.
ये ऑलमोस्ट हमारा रेडी हो चुका है। इसमें हम लोग थोड़ा घी ऐड कर सकते हैं इसमें।
సో ఆల్మోస్ట్ ఓకే, ఇందులో కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటే ఇంకా పాలియం దోశకి సంబంధించిన మేకింగ్ అయితే అయిపోతుంది, మసాలా మేకింగ్. 1 స్పూన్ ఘీ. ఆల్మోస్ట్ మనము గీతోనైతే ఫినిషింగ్ ఇచ్చేసాము. ఇంకా రామ్ గారు అయితే మొత్తం కంప్లీట్ చేసేసారు. అచ్చా, ఇప్పుడు మనం ఇది మిక్చర్ని మనం ఒక బౌల్లో తీసుకొని దోశ మీదకి వేసుకుంటే అప్పుడు పాయల్ మసాలా దోశ రెడీ. మనమైతే అక్కడ దోశ దగ్గరికి వెళ్ళిపోదాము. దోశ పైన అది వేస్తూ ఉంటే ఇంకా బాగుంటుంది. సో ఇది ఎలా వేస్తారు ఏంటి అనేది కొంచెం నాకు కూడా ఇంట్రెస్టింగ్ ఉంది, ఎందుకంటే శనగపిండి ఇది అది కొత్త కొత్తగా చూస్తున్నాము. సో నేను కూడా చూడాలి ఎలా ఉంటుంది టేస్ట్ అని. ఓకే, ఇందాక మనం ఫస్ట్లో చూసుకున్నట్లయితే పాల్యం మసాలా దోశ అయితే మనకి మేకింగ్ ప్రాసెస్ అయితే చూపించారు. ఇప్పుడు సెకండ్ రెసిపీ ఏమైతే ఉందో అది చేయించి చూపించబోతున్నారు. సో ఇది ఏంటి అనేది కనుక్కుందాం. సెకండ్ రెసిపీ ఏం చూపిపోతున్నారు?
सेकंड रेसिपी हम लोग बनाने जा रहा है pineapple sheera.
Okay, pineapple సిరా చేయబోతున్నారంట. పైనాపిల్ సిరా అంటే ఏంటంటే పైనాపిల్కి సంబంధించిన సిరా లాగా ప్రిపేర్ చేసి ఆ మేకింగ్ ప్రాసెస్ అంతా దాన్ని దోశ మీద యాడ్ చేయబోతున్నారంట. సో పైనాపిల్ అనేది ఫ్రూట్, సో దాంతోపాటు ఐస్ క్రీమ్ దోశ ఎలా మనకి ఎలా ఉంటుందో సో ఇది కూడా పైనాపిల్ షీరా దోశ అనేది కూడా కొత్త రెసిపీ. సో ఇది దానికి కావాల్సిన పదార్థాలు ఏంటి అవి చూద్దాం.
यस,
ఓకే, సో ముందుగా ఏం చేయాలి?
फर्स्ट गैस हम लोग ऑन कर चुका है ऑलरेडी। उसके बाद हम लोग इसका ऊपर फ्राई पैन डाल के इसमें ऑयल ऐड कर सकते हो।
ఆయిల్ వేయాలి. సో మనమైతే ఫస్ట్ ఆయిల్ అయిపోతాం.
हम लोग इसमें 5 स्पून ऑयल ऐड कर सकते हैं।
ఓకే, మీ పాలియం దోశలో ఎక్కువగా ఏది తీసుకుంటుంటారు? ఆర్డర్ ఎక్కువ ఏది చేస్తూ ఉంటారు?
ज़्यादा बोले तो हम लोग डोसा पालेलम स्पेशल डोसा का जो रेसिपी हम लोग का है, हम लोग ज़्यादा पालेलम स्पेशल डोसा, ऑनियन डोसा, पनीर डोसा ऐसे दे सकते हूँ।
ఓకే, పాలియం మేకింగ్ ఇది పైనాపిల్ సిరాని ఎక్కువగా ఆర్డర్ చేస్తూ ఉంటారా? కొత్త రెసిపీయా?
एक ऑर्डर వస్తుంది
ఎక్కువ ఆర్డర్ వస్తుంది. ఓకే, కాజు యాడ్ చేస్తున్నారు నెక్స్ట్.
2 स्पून।
ఓకే, నెక్స్ట్ ఇందులో ఉప్మా రవ్వ కూడా యాడ్ చేయబోతున్నారు.
ये ऑलरेडी ऑलमोस्ट 10 स्पून है, हम लोग ऐड कर सकते हैं इसमें।
ఓకే, డైరెక్ట్ వేసేస్తున్నారు 10 స్పూన్స్ కాబట్టి.
पानी ऐड कर सकते हैं, वाटर।
వాటర్. సో ఆల్మోస్ట్
ये 1 लीटर ऑलरेडी वाटर है, इसको पूरा ऐड कर सकते हैं हम लोग।
ఓకే, మనకి ఆయిల్లో వేసిన తర్వాత కాజు అదంతా వేడయిన తర్వాత రవ్వ కూడా రోస్ట్ అయిపోయింది ఆల్మోస్ట్. అది బ్రౌన్ అయిన తర్వాత మనము అందులోకి వాటర్ యాడ్ చేసుకుంటున్నాం. సో మొత్తం యాడ్ చేయాలా?
हाँ, स्लोली स्लोली ऐसे पूरा पूरा थोड़ा डाल दो।
ఓకే, కొంచెం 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 వేసుకుంటూ కలపాలంట.
ओके, पूरा डाल दो, अभी पूरा डाल दो।
సో వాటర్ వేసిన తర్వాత అది నుండలు నుండలుగా కాకుండా ఎక్కువగా బబుల్స్ రాకుండా అయితే వాళ్ళు మంచి నీట్గా ప్రెస్ చేస్తున్నారు. సో ఇది కూడా నాకు తెలిసి ఇందాక మనం ఏదైతే ప్రాసెస్ చూసామో, సో అప్పుడు లిక్విడ్ ఎక్కువ ఉండే, కానీ ఇది కూడా దగ్గరికి అయిపోతుంది అనుకుంటా. లిక్విడ్ స్టేజ్ నుండి సాలిడ్ స్టేజ్కి హార్డ్గా వచ్చేస్తుంది, అంటే మేకింగ్ ప్రాసెస్లో అది దగ్గరికి అయిపోతుంది. సో ఆల్మోస్ట్ ఇది అంతేనా అండి, ఇంకేమైనా యాడ్ చేయబోతున్నారా?
ऑलरेडी ये हो चुका है, हम लोग इसमें शुगर ऐड करेंगे।
ఓకే, ఇందులో సేమ్ నాకైతే రవ్వ కేసరి లేకపోతే హల్వా ఇంట్లో ఎలా అయితే చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్ అనిపించింది.
ओके ओके मैम, रवा केसरी सेम
సో మనము ఇంట్లో హల్వా చేసుకుంటాం కదా, సో నాకు తెలిసి అయితే ఇంట్లో సింపుల్గా హల్వా చేసుకునే వాళ్ళైతే ఈ ప్రాసెస్ని కూడా ఫాలో అవ్వచ్చు. సో చక్కెర ఎంత వేస్తున్నారు?
10 स्पून 10 स्पून।
సో ఇది కూడా 10 స్పూన్స్ కాబట్టి మొత్తం వేసుకోవచ్చు.
उसके बाद हम लोग इसमें घी ऐड कर सकते हैं,
ఓకే, మనమైతే రవ్వని రోస్ట్ చేసుకున్న తర్వాత అది బ్రౌన్ అయిన తర్వాత చక్కెర వేసుకున్నాము, కొంచెం కాజు మంచి ఎర్రగా అయిపోయింది, ఆల్మోస్ట్ అది హల్వా టైప్ అయిపోయింది. దాని తర్వాత మనము నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇది ఎంత యాడ్ చేసుకోవాలి?
2 स्पून। ये ऑलमोस्ट हो चुका है हमारा। हमें इसमें ऐड करेंगे इलायची पाउडर।
ఓకే, సో నెక్స్ట్ ఇక ఇది ఆల్మోస్ట్ నెయ్యి వేసిన తర్వాత ఇలాచీ పౌడర్. సో ఇలాచీ మంచి స్మెల్ కూడా వస్తుంది. సో ఇది హాఫ్ స్పూన్ అంట.
ये ऑलमोस्ट हमारा हो चुका है। इसमें हम लोग पाइनएप्पल भी लास्ट में ऐड कर देंगे।
ఓకే ఓకే, ఇది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది.
इसमें ऑलरेडी पाइनएप्पल ऐड कर देंगे लास्ट में। पाइनएप्पल सिरा बोला तो पाइनएप्पल ऐड करना पड़ रहा है।
ఓకే, ఆల్మోస్ట్ మనమైతే హల్వా అంటాము, వీళ్ళు మాత్రం పైనాపిల్ సిరా అంటున్నారు. సిరా అంటే మేబీ మన భాషలో అంటే హల్వా టైపే అనుకోవచ్చు. సో లాస్ట్లో మనం పైనాపిల్ వేసేసుకుంటే పైనాపిల్ సిరా రెడీ. సో ఆ మేకింగ్ అంతా అయిపోతుంది. దాని తర్వాత ఈ మేకింగ్ చేసిన ఏదైతే ఐటమ్ ఉంటుందో అది మొత్తం మనం దోశ మీద పెట్టి తింటాం. ఓకే
एक पाइनएप्पल को हाफ काट के रखा है, फाइन चॉप करके इसमें ऐड कर सकता हूँ।
ఓకే, పైనాపిల్ ఆల్మోస్ట్ అంతా చాప్ చేసి పెట్టేసుకున్నారు కాబట్టి క్లీన్గా అయిపోయింది. సో దాన్ని మొత్తం చేసేస్తున్నారు. సో ఇది ఎంతమందికి సర్వ్ చేయగలుగుతాం?
10 मेंबर्स के लिए।
10 మెంబర్స్కి ఏరియా. సో మొత్తం అయితే 10 మంది వరకు అయితే హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు అని అంటున్నారు. సేమ్ రవ్వ కేసరి ప్రాసెస్ తీసుకున్నారు. ఇందులో పైనాపిల్ యాడ్ చేశారు కాబట్టి పైనాపిల్ది కూడా ఫ్లేవర్ ఉంటుంది. ఇది మనం ఒక బౌల్ వేసుకొని మంచి డెజర్ట్ లాగా కూడా తినొచ్చు. సో ఇది మొత్తం ప్రాసెస్ అంతా అయిపోయింది. బౌల్లోకి సర్వ్ చేసుకొని మనమైతే ఆ దోశ దగ్గరికి వెళ్ళిపోయి దోశ ప్రిపేర్ చేసుకుందాం. మనమైతే ఇందాక ప్రాసెస్ అయితే అయిపోయింది కదా. సో రెండు మసాలాస్ అయితే తీసుకొని ఇక్కడికి వచ్చేసాము. మనమైతే దోశ పాయింట్ దగ్గరికి వచ్చేసాము. సో ఇప్పుడు మనకు ఫస్ట్ ఏం చేయబోతున్నారు? Dosa.
Paalyam masala dosa special.
Okay, Palayam masala dosa special dosa అయితే మనకు చేయబోతున్నారు. సో మనం అదైతే చేయబోతున్నాం. ఓకే, పెనం మొత్తం హీట్ ఎక్కిపోయింది.
और
ఇదిగోండి, మనం వచ్చిన వేళ విశేషం ఏంటో కానీ అక్కడ బయట వర్షము, ఇక్కడ వేడి వేడి దోశ, ఆ కాంబోనే వేరా. రాసి పెట్టి ఉండాలి ఇలాంటివి కూడా జరగాలంటే. ఓకే
अभी हमारा डोसा बाटी रेडी है, गरम है। हम लोग इसमें फर्स्ट पानी ऐड कर सकते हैं।
ఓకే, సో హీట్ ఎంత ఉందని చెక్ చేస్తున్నారంట. ఆ బ్యాటర్ని తీసుకొని ఇలా రాస్తారు వాళ్ళు. వావ్, ఆ ప్లేస్ ఎంత ఉందో అంత పెద్దగా గీసాడు. సో ఇది కొంచెం వేడెక్కిన తర్వాత మసాలా అనేది పెట్టేస్తారు.
मसाला, पालयलम मसाला, पालयलम पेस्ट सब डाल सकते हैं।
ఓకే, సో ఆల్మోస్ట్ పొగలు వెళ్తున్నాయి.
चिली पेस्ट ऐड करेंगे, red chilli paste,
Okay, red chilli paste కొంచెం స్పైసెస్ కోసం ఇంకొంచెం స్పైసీగా ఉండటానికి చిల్లీ పేస్ట్ యాడ్ చేస్తున్నారంట.
first chilli paste add करेंगे 1.5 स्पून।
1.5 స్పూన్.
सेकंड में हम लोग पालयलम का जो मसाला रेडी करके रखा है उसको ऐड करेंगे
ఓకే, అదే లోపల చేసిన పల్యం మసాలా ఏదైతే ఉందో అది బ్యాటర్ అనేది దీంట్లో యాడ్ చేస్తున్నారు.
1.5 स्पून। हम लोग इसको मिक्स कर सकते हैं।
చూసారా, ఆ కారం వేసాక మళ్ళీ తర్వాత పాల్యం మసాలా మనం ప్రిపేర్ చేసిందంతా చూస్తుంటే ఎంత బాగుందో. నార్మల్ ఆలు కుర్మా దోశలానే అనిపిస్తుంది కానీ దీని వెనుక చాలా పెద్ద ప్రాసెసే ఉంది.
इसके बाद हम लोग इसमें घी ऐड करेंगे,
ఓకే, సో మొత్తం అయితే గీ దంచి కొడుతున్నారు.
2 स्पून घी।
అమ్మో, ఒక స్పూన్ కూడా కాదు, 2 స్పూన్లు అంట.
इसको मिक्स कर देंगे।
సో మనం ఇన్ని రోజులు మనం గీ కారం దోశ వినే ఉంటాం, కానీ పాల్యం మసాలా దోశ అయితే ఇప్పుడు స్పెషల్గా నా ముందైతే చేస్తున్నారు.
इसके बाद हम लोग इसमें मसाला ऐड करेंगे, डोसा मसाला
ఓకే, సో ఇందులో మళ్ళీ దోశ మసాలాకు సంబంధించిన ఆలు కుర్మా కూడా యాడ్ చేస్తున్నారంట.
ऐड करेंगे इसमें।
ఓకే
देखिए हम लोग का डोसा ऑलरेडी रेडी हो चुका है, हम लोग इसको फोल्ड कर देंगे।
ఓకే, సో ఆల్మోస్ట్ దోశ అయితే ఫుల్గా రెడీ అయిపోయింది. ఇంకా ఆలస్యం లేదు, బయట చల్ల వెదర్గా ఉంది, ఇక్కడ ప్లేట్ మీద పెట్టుకొని తినేయడమే. సో ప్లేట్లో సర్వ్ చేసేసుకుంటున్నాము వేడి వేడి దోశ. ఓకే, దీంట్లో మనం ముందు చేసిన ఆ మసాలాస్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు మనం వెళ్ళి టేబుల్ మీద టేస్ట్ చేసేద్దాం.
Okay ma'am,
okay, దీనికి కావాల్సిన చట్నీస్తో పాటు ఇది వేడి వేడిగా ఉంది, దీన్ని ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి తినేసేద్దాం. ఇందాక మనం Paalyam Dosa చూసాం కదా, మసాలా దోశ. ఇప్పుడు అసలైన ససలైన రుచికరమైన అని అంటారు కదా, so sweet plus hot dosa, కొత్త రెసిపీ. నేనైతే ఇంతవరకు అసలు పేరు కూడా వినలేదు. సో దీని బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. సో పైనాపిల్ సిరా దోశ అయితే మేకింగ్ ప్రాసెస్ అయితే ఇప్పుడు మనం చేసేద్దాం.
okay ma'am.
Okay, pineapple సిరా యాడ్ చేస్తున్నారు ఇప్పుడు. మన భాషలో చెప్పాలంటే ఇది పైనాపిల్ రవ్వ కేసరి అనే చెప్పొచ్చు. ఈజీగా అయితే మనం చేసుకోవచ్చు ఇంట్లో కూడా, అంత కష్టంగా అయితే ఏం అనిపించట్లేదు. సో దీన్ని కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేస్తున్నారు. సో ఇదేంటంటే కొత్త రెసిపీ కదా, నాకు కూడా ఇంట్రెస్టింగ్ ఉంది. ఎందుకంటే ఫ్రూట్ ఉంది, స్వీట్ ఉంది, షుగర్ ఉంది, రవ్వ ఉంది. సో మనం రవ్వ దోశలో రవ్వ ఆబ్వియస్లీ ఉంటుంది. ఏమంటారు రామ్ గారు, ఇది స్వీట్గా ఉంటుంది కదా?
Sweet.
Okay, so కొత్తగా ఏమైనా దోశ లవర్స్ ఎవరైనా కొత్తగా ట్రై చేయాలనుకుంటే ఇది మస్ట్ ట్రై ఐటమ్ అనే చెప్పొచ్చు కదండి. ఓకే, సో ఇందులో మనం కొంచెం కలర్స్ కూడా వేసుకుంటాం కదా హల్వాలో, రవ్వ కేసరిలా. సో ఆ కలర్ కూడా ఇక్కడ మిక్స్ చేసుకుంటే అది కూడా ఇంకా కలర్ఫుల్గా కనిపిస్తుంది. సో ఇందులో
इसमें हम लोग अभी घी डाल सकते हैं,
ఓకే, ఇప్పుడు ఆల్రెడీ మొత్తంలో గీ యాడ్ చేస్తూనే ఉన్నాడు రామ్ గారు, మళ్ళీ ఇప్పుడు ఇంకో గీ అంట. సో గీతో చంపేస్తున్నారు.
Just 1 spoon.
Okay, అది చూడండి అంత బబుల్స్ బబుల్స్ అంటుంటే ఒక స్వీట్ హల్వా కేసరి తిన్న ఫీలింగే వస్తుంది నాకైతే.
हम लोग का अभी रेडी हो चुका है, हम लोग इसको निकाल सकते हैं प्लेट में।
సో Pineapple sheera dosa అయితే నా చేతిలో ఉంది. దీన్ని చూసారా, సమోసా షేప్లో పెట్టేశారు. ఇందాక చేసిన దోశ ఈ దోశ కలిపి కొట్టేద్దాము. ఇది స్వీట్గా ఉండబోతుందంట. సో నేను వెయిట్ చేయకుండా, బయట వర్షం పడుతుంది, సో టేబుల్ మీద ఇంత వేడి వేడి దోశ అని ఆహా అనిపించేటట్టే ఉంది. సో దీనికి సంబంధించిన చట్నీస్ వేసుకొని, అండ్ ఇది స్వీట్గా ఉండబోతుంది కాబట్టి ఇది జస్ట్ ఇలా కూడా తినేయచ్చు. బట్ మనం టేబుల్ మీద రెండు దోశలు కలిపి తినేద్దాం. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పేద్దాం. రామ్ గారు ఓకేనా? ఓకే, టేబుల్ మీదకి వెళ్ళిపోదామా? మనమైతే ఇందాక చేసిన పాల్యం మసాలా దోశ అలాగే Pineapple sheera Dosa అయితే నా ముందు అయితే ఉంది. వేడి వేడిగా తినేద్దాము. వెనకైతే వర్షం పడుతుంది, సో చల్లగా వెదర్ ఉంది అండ్ వేడి వేడి దోశ నా ముందుంది. సో ఫస్ట్ మనము Paalyam Dosa స్పెషల్ దోశ అయితే తిందాము. నిజంగా చాలా బాగుంది. ఇదే దోశని ఇప్పుడు మనం టమాటో చట్నీలో పెట్టుకొని తిందాము. టమాటో పిక్కలతో తింటే ఇంకా అదుర్సు. నేను ఏమో అనుకున్నాను కానీ చేసిన తర్వాత దీన్ని తింటుంటే మాత్రం భలే అనిపిస్తుంది. స్పైస్ దంచి కొట్టేశారు, స్పైసీ ఉంది, బాగుంది. అండ్ ఇప్పుడు మనము ఈ స్పైస్ తిన్నాం కదా, Sweet Dosa తిన్నాము. అదే Pineapple sheera Dosa అయితే మనం టేస్ట్ చేద్దాము. సో చూసారా లేయర్ ఎలా ఉందో, మంచిగా రవ్వ కేసరి పెట్టుకొని తిన్నట్టుంది. సో ఇలాగే తినేయచ్చు, ఎందుకంటే స్వీట్ కదా. వావ్, ఇదైతే నా ఫేవరెట్ అయిపోతుంది, ఎందుకంటే అసలు ఎప్పుడు ట్రై చేయలేదు, ఫస్ట్ టైం కాబట్టి ఎలా ఉంటుందో అని కొంచెం నేను కూడా భయపడుతూనే ఉన్నాను. కానీ నిజంగా ఫుడీస్ వస్తే అయితే ఎంజాయ్ చేయొచ్చు. అండ్ దీన్ని చట్నీస్లో పెట్టి కూడా తినొచ్చు. ఇక్కడ ఏంటంటే మనం సేమ్ రవ్వ కేసరిలానే అనిపిస్తుంది. అండ్ మధ్య మధ్యలో బాదాం అదంతా మంచిగా టేస్ట్ అయితే నాకు నచ్చింది. ఇదేమో స్పైసీ తినే వాళ్ళకి ఇది ప్రిఫర్ చేసుకోవచ్చు. స్వీట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు, అందులో దోశ ట్రై చేయాలనుకున్న ప్రతి ఒక్క దోశ లవర్స్ అయితే ఇక్కడికి వచ్చి రెట్రోలో వచ్చి డ్రైవ్ ఇన్లో ఈ స్పెషల్ దోసాస్ని మీరు తిన్నట్లయితే మీరు వెళ్ళినప్పుడు కంపల్సరీ డ్యామ్ షూర్ నా మాట మీదకి వచ్చినందుకు ఎంజాయ్ చేస్తూ వెళ్తారు. అడ్రస్ మళ్ళీ చెప్తున్నాను, మాదాపూర్లోని రెట్రో డ్రైవ్ ఇన్. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత పాళ్యం దోశలో మీరు ఈ దోసస్ కానీ ట్రై చేస్తే డెఫినెట్లీ డ్యామ్ షూర్ మీరు డిసప్పాయింట్ అవ్వకుండా అయితే వెళ్ళిపోతారు. అండ్ ఈ దోసస్ కాకుండా వీళ్ళ దగ్గర చాలా దోసస్ అయితే ఉన్నాయి. అండ్ వీళ్ళ మెన్యూ అయితే ఇంట్రెస్టింగ్ మెన్యూ ఉంది. సో లాంచింగ్ ఆఫర్ కింద చాలా ఆఫర్స్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. So don't miss this offer. మంచిగా వచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత డ్రైవ్ ఇన్లో మంచిగా ఎక్స్ప్లోర్ చేసి ఈ ఫుడ్ని తింటే డెఫినెట్లీ యూల్ ఎంజాయ్. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి ABN Indian Kitchen. Signing off.